Preview, preview, preview.
ప్రజా సేవ చేయడమే గొప్ప పదవి. S V S N Varma A P M L C seat రాకపోవడంపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే SVSN వర్మ స్పందించారు. ప్రజా సేవ చేయడమే గొప్ప పదవి అని తెలిపారు. చంద్రబాబు, లోకేష్ నిర్ణయాన్ని శిరసావహిస్తానన్నారు. జెడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. రాష్ట్ర వ్యాప్తంగా పదవుల భర్తీ సమయంలో కొన్ని ఇబ్బందులు, అడ్డంకులు ఉంటాయి. ఈ విషయంలోకు సహకరించాలి. మన పార్టీ ఇరవై ఏళ్లకు పైగానే అధికారంలో ఉంటుంది. పార్టీకి అండగా ఉండాలి అని కార్యకర్తలతో అన్నారు.
పేరు పేరున నమస్కారాలు. రెండు రోజులు నేను యాక్చువల్గా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం. మీరు అందరూ రాత్రి ఫోన్లు చేసి పెట్టిన ఒత్తిడి మూలాన్ని మరి నేను రావాల్సి వచ్చింది. మన కుటుంబం అంతా కూడా గౌరవ కేంద్ర పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మన ప్రయాణం ఇరవై మూడు సంవత్సరాలు, అవునా కదా? ఇరవై మూడు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఇరవై మూడు సంవత్సరాలు మనం సార్తో ప్రయాణం చేస్తున్నాం. ఇరవై మూడు సంవత్సరాలు నిరంతరం మనం ప్రజలకు అందుబాటులో ఉంటూ, మనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ఒక కుటుంబంలాగా, చంద్రబాబు కుటుంబంలాగా మనందరం కూడా పార్టీకి అండగా, ప్రజలకు అండగా ముందుకెళ్తా ఉన్నాం. ఈ ప్రజాసేవ చేసి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. ఈ అవకాశమే మనకి గొప్ప పదవి. మీరు అర్థం చేసుకోండి. ఇరవై మూడు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన అవకాశమే మనకు గొప్ప పదవి. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు, మన భవిష్యత్ రథసారథి యువ నాయకుడు లోకేష్ గారి యొక్క ఆదేశాలు, నిర్ణయాలకి నేను, నా కుటుంబం, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ నా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఎప్పుడూ శిరసావహిస్తాం, కట్టుబడి ఉంటాం, పార్టీకి అండగా ఉంటాం, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకుంటాం, పార్టీ కార్యకర్త మీద ఏ గవాలైనా సరే ప్రాణాలు ఇస్తాం. అది తెలుగుదేశం పార్టీ కుటుంబం ఆదేశాల మేరకు మరి కూటమి నిర్ణయానికి కట్టుబడి నేను, నా శ్రీమతి, నా కొడుకు గిరీషు, అదేవిధంగా మన నాయకులు, వారి శ్రీమతులు, వారి పిల్లలు అందరం కూడా కష్టపడి పనిచేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు, ఆయనకి గౌరవం, ఆయన ఇచ్చిన ఆదేశాలకి అనుగుణంగా ఇంటింటికి ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారి గౌరవం నిలబెట్టింది పిఠాపురం తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తాను. తూచా తప్పకుండా పని చేసుకుంటూ పార్టీని బలపరుస్తూ కార్యాల్లో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మన అధ్యక్షుడు మనం ఒకరికి జడ్పీటీసీ ఇవ్వాలంటేనే మల్లగుల్లాలు పడతాం. అంచేత రాష్ట్ర వ్యాప్తంగా చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పడే కష్టం మనం కూడా గుర్తించాలి, చంద్రబాబు నాయుడు గారికి సహకరించాలి. అంచేత మనందరం కూడా ఎటువంటి మనకు భవిష్యత్తు బోర్డు భవిష్యత్తు ఉంది. మన పార్టీ వేళ పదిహేను ఇరవై ఇరవై సంవత్సరాల పైన అధికారంలో ఉంటుంది. పెద్ద నాయకత్వంలోని, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలోని పార్టీ పరుగులు పడుతూ ఉంటుంది. అంచేత దయచేసి మనందరం కూడా ఎప్పుడూ పార్టీకి అండగా, చంద్రబాబుకి అండగా, భవిష్యత్ రథసారథి లోకేష్కి అండగా మనందరం ఉండాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
జై వర్మ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
ఓకే.
చంద్రబాబు లంచా కొడుకు, చంద్రబాబు లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, నీ అమ్మ లోకేష్ పువ్వున సుల్లా లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలి లంచా కొడుకు? ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలి లంచా కొడుక? లోకేష్ కూడా కోట్లు లోకేష్ పాదయాత్ర ఎవరు చేశారా? లోకేష్ పాదయాత్ర ఎవరు చేయాలి లంచా కొడుక? చంద్రబాబు లోకేష్ ఎవరు ఎవరు?